నమస్తే, నేను Devi. Welcome to story board. Chandrayaan success చేశాం, గగన్యాన్ కు రెడీ అవుతున్నాం. 2047 నాటికి వికసిత భారత్ లక్ష్యం పెట్టుకున్నాం. కులం మతంతో పనిలేదని నేతలు ఊదరగొట్టేస్తున్నారు. కానీ దేశంలో రాజకీయం మాత్రం ఆ రెండూ లేకుండా నడవడం లేదు. ఎంత అభివృద్ధి సాధించినా, ఎంత సాంకేతికత వచ్చినా కులం మతం మాత్రం రాజకీయాన్ని వదలడం లేదు. రాజకీయ పార్టీలే కులం మతం వర్గాన్ని పెంచి పోషిస్తున్నాయి. సిద్ధాంతాలు, విధానాలు, డబ్బులు కూడా కాదు, కులం మతం పేరుతో ఓటర్లను విభజించి రాజకీయం చేయడమే సులువని భావిస్తున్నాయి. దేశ రాజకీయాల్లో కులం మతం విడదీయలేని భాగమైపోయాయి. ఉత్తరాదిలో మతం, దక్షిణాదిలో కుల ప్రభావం ఎక్కువైపోయింది. ఇక్కడ చదువుతో సంబంధం లేదు, అందరూ అదే వరవల్లో కొట్టుకుపోతున్నారు. పార్టీలు కూడా ఆ రెండే ముఖ్యమనుకుంటున్నాయి.
పేరుకి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. రాజ్యాంగం పౌరులందరూ సమానమే అని చెప్పింది. ప్రభుత్వాలు కులం, మతం, వర్గం, ప్రాంతం చూడకుండా సమానంగా చూడాలని నిర్దేశించింది. మరి ఈ లక్షణాలన్నీ నిజంగా దేశ రాజకీయాల్లో కనిపిస్తున్నాయా అంటే లేదనే చెప్పాలి. రాజకీయాల్లో పార్టీలు సిద్ధాంతాలు, విధానాలు చెప్పి జనం మెప్పు పొందాలి. కానీ జరుగుతున్నది వేరు. కులం, మతం పేరుతో చేస్తున్న రాజకీయాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో మతం రాజకీయం నడుస్తుంటే దక్షిణాది రాష్ట్రాల్లో కుల రాజకీయం డామినేట్ చేస్తోంది. ఇక్కడ అభివృద్ధి చెందిన, అభివృద్ధి చెందని రాష్ట్రాలనే తేడా లేదు. చదువుకున్నవారు, లేనివారనే భేదం లేదు. అందరూ అదే ఒరవడిలో పడిపోతున్నారు. చివరికి మెట్రో నగరాలు, గ్రామాలని తేడా కూడా లేకుండా ప్రతి చోట కులమో మతమో ప్రధాన పాత్ర పోషిస్తూనే ఉంది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
ఎప్పటికైనా దేశంలో కుల మతరహిత సమాజం ఉండాలి అనేది రాజ్యాంగ నిర్మాతల ఆకాంక్ష. అందుకు తగ్గట్టుగా రాజకీయం ఉండాల్సిన అవసరం ఉంది. కానీ పార్టీలు మాత్రం ఎప్పటికప్పుడు కుల మతాల పేరుతో ఓట్లు దండుకోవడానికే ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఈ రెండూ లేకుండా ఓటర్లను ఆకట్టుకోవడం అంత తేలిక కాదనే భావనలో ఉన్నాయి. 5 ఏళ్లు ఏం చేసినా సరిగ్గా ఎన్నికల సమయానికి కులాన్నో మతాన్నో వాడుకొని ఫలితాలు సాధించడంలో రాజకీయ పార్టీలు ఆరితేరాయి. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. అన్నీ ఆతాను ముక్కలే. ఎవరికి వారు కులం మతం పేరు చెప్పకుండా రాజకీయం చేస్తామని ఆర్భాటం చేస్తారు. కానీ అసలు సమయంలో ఆ రెండు అస్త్రాలు వాడకుండా ఎవ్వరూ ఉండరు. కులం మతం ప్రస్తావన లేకుండా దేశంలో ఎక్కడా ఎన్నికల ప్రచారం జరిగే పరిస్థితే లేదు. ఒక పార్టీ వాడిన తర్వాత మిగతా పార్టీలు కూడా ఖచ్చితంగా అవే అస్త్రాలు వాడక తప్పని పరిస్థితి ఏర్పడుతోంది. ఎవరికి వారు నెపాన్ని ప్రత్యర్థులపై నెట్టేస్తున్నాయి. కానీ అసలు నిజమేంటంటే ప్రతి పార్టీ పోల్ అజెండాలో కులం మతం ఖచ్చితంగా ఉంటాయి. సమయం సందర్భాన్ని బట్టి ఒక్కోసారి ఒక్కో పార్టీ ఈ అస్త్రాల్ని ముందు ప్రయోగిస్తుంది. అంతేకాని ఏ పార్టీ కూడా కులం మతం వాడకుండా రాజకీయం చేయాలనే ఆలోచన అయితే చేయడం లేదు అనేది బహిరంగ రహస్యమే.
ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తూ ఉంటారు. ఓటు బ్యాంక్ రాజకీయం అంటే ఒక ప్రాంతంలో కానీ, ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో కానీ, ఒక పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో కానీ, లేక ఒక సర్పంచ్ ఎలక్షన్లో కానీ ఏ ఎలక్షన్ అయినా సరే అక్కడ ఉన్నటువంటి జనాభా ఏ మతానికి చెందిన వాళ్ళు, ఏ కులానికి చెందిన వాళ్ళు అనేది చాలా ముఖ్యంగా నిర్ణయించడం జరుగుతుంది. వాటి ఆధారంగా ఈ నాయకులు అంటే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళని ప్రమోట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే వాళ్ళకు తగినట్లు తమకు అనుకూలంగా వాళ్ళని మలుచుకునే దానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఎలాంటి పార్టీలైనా సరే కులం లేకపోతే ఊపిరాడదని, మతం లేకపోతే అడుగు ముందుకు వేయలేమని ఫీలవుతున్నాయి. ఎక్కడో జరిగే చిన్న కుల ఘర్షణనో మత ఘర్షణనో పార్టీలు వాడుకొని అధికారంలోకొచ్చిన ఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. 20 మందికి పరిమితమైన గొడవకు కులం రంగు పులిమితే అది వేల మందికి రీచ్ అవుతుంది. అదే మతం రంగు పులిమితే లక్షల మందికి చేరుతుంది. ఇలా చిన్న విషయాన్ని పెద్దది చేయాలంటే దానికి కులమో మతమో అనే భూతద్దం వాడాల్సిందే. ఈ విషయంలో కొన్ని పార్టీలు మాస్టర్ డిగ్రీలు చేశాయి. ఇక సోషల్ మీడియా వచ్చాక ఇలాంటి విధానాలు మరింత వేగంగా ఓటర్ల బుర్రల్ని పాడు చేస్తున్నాయి. కులం పేరుతో, మతం పేరుతో ఓటర్లని ట్రాన్స్లో పడేసి గుడ్డిగా ఓట్లు వేయించుకునే సంస్కృతి దేశంలో రాజ్యం చేస్తోంది. ఇక్కడ ఏ పార్టీ దేనికి అతీతం కాదు. అవకాశం దొరకాలే కానీ ప్రతి పార్టీ కులం పేరుతో రాజకీయం చేస్తుంది, మతం పేర్లతో ఓట్లు అడుగుతుంది. ఈ విషయంలో ఏమాత్రం మొహమాటం పడ్డం లేదు. ఎవరైనా ఏమైనా అనుకుంటారనే బాధ ఎలాగో లేదు. ఎందుకంటే అన్ని పార్టీలు అదే ఒరవడిలో ఉన్నాయి. ఇక వేలెత్తి చూపేదెవరన్నది వారి ధీమా. ఇటు ఓటర్లు కూడా గుడ్డిగా కులం మతం ఉచ్చులో చిక్కుకొని గుడ్డిగా ఓట్లు గుద్దేస్తున్నారు. అంతేకాని ఎవరేం చేశారనే విషయాలు విశ్లేషించి ఓటేద్దామనే ఆలోచన రావడం లేదు. ప్రతి ఓటరు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేదాకా చాలా ఆలోచనలతో ఉంటాడు. కానీ పార్టీల ప్రచార హోరులో కొట్టుకుపోయి ఎక్కడో చోట కులానికో మతానికో కనెక్ట్ అయిపోయి ఓటేస్తున్నారు. ఆ తర్వాత తీరిగ్గా 5 ఏళ్లు చింతిస్తూ కూర్చుంటున్నారు. మళ్లీ 5 ఏళ్లయ్యాక షరామామూలే. ఈ రాజకీయ చట్రం ఇలా ఎన్నేళ్లు తిరగాలి? స్వాతంత్ర వజ్రోత్సవాలు జరుపుకున్నాం, అమృతకాలంలో ఉన్నాం, 100 ఏళ్ల దిశగా వెళ్తున్నాం. అయినా ఏమీ మారడం లేదు. కులం మతం ప్రాధాన్యతను కనీసం కూడా తగ్గించలేకపోయాం. ఇలాగైతే ఎలా అనే ప్రశ్న ఎవరికి వారే వేసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు మేధావులు. మనది ప్రజాస్వామ్య దేశం. జనాన్ని పాలించేది ప్రభుత్వాలు, ప్రభుత్వాల్ని ఏర్పాటు చేసేది రాజకీయ పార్టీలు. ఆ పార్టీలే కులం మతానికి ప్రాధాన్యత ఇవ్వడంతో ఎక్కడ చూసినా ఆ రెండింటి ప్రస్తావనే కనిపిస్తోంది. ఈ పైత్యం ఎంత ముదిరిందంటే చివరికి అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నం కూడా కులం కోణంలోనే చూపిస్తున్నాయి రాజకీయ పార్టీలు. ఎవరు ఏ ఘనత సాధించినా, ప్రపంచ వేదికలపై మెరిసినా వారికి అర్జెంటుగా కులమో మతమో అంటగట్టే ప్రయత్నం చేస్తున్నాయి పార్టీలు. అతిపెద్ద ఘనతల్ని కూడా ఈ సంకుచిత కోణంలోనే ప్రజలకు చూపిస్తున్నాయి. ఇటు జనం కూడా ఇలాంటి వాటికే త్వరగా కనెక్ట్ అవుతున్నారు. అక్షరాస్యత పెరుగుతున్నా కూడా హేతుబద్ధమైన ఆలోచనలు మాత్రం రావడం లేదు. యువతను డ్రగ్స్ భూతం పట్టి పీడిస్తుంటే రాజకీయాలను కులం మతం అనే మత్తుమందులు కుదిపేస్తున్నాయనేది అందరికీ తెలిసిన నిజం. కానీ దీన్ని మార్చాలని మాత్రం ఎవ్వరూ అనుకోవడం లేదు. పైగా రోజు రోజుకి కుల మత రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. రాజకీయాలు ఇలా కూడా చేయొచ్చా అని ముక్కున వేలేసుకునేలా నేతలు కొత్త పద్ధతులతో విజృంభిస్తున్నారు. అగ్రనేతలు కూడా కులం మతం గురించి బహిరంగ సభలో లెక్చర్లిస్తున్నారు, పార్లమెంట్ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు.
పలానా కులం, పలానా మతం మా ఓటు బ్యాంకు అని చెప్పుకోవడానికి కూడా సంకోచించడం లేదు. మీరు మా వైపుంటే మీ సంగతి మేం చూసుకుంటామని పబ్లిక్గానే కుల సమూహాలకు ఆఫర్లిస్తున్నాయి పార్టీలు. ఇంతగా కులం, మతం వెర్రితలలు వేస్తున్న రాజకీయంలో ప్రజల ఆకాంక్షలకు చోటుంటుందా అనేది $1 మిలియన్ ప్రశ్న. ఎన్నికల్లో ఒక రాష్ట్రానికి కీలకమైన అంశం కంటే కులమో మతమో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయంటే కుల మత రాజకీయాలకు వేరే నిదర్శనం కావాలనే ప్రశ్న తెరపైకొస్తోంది. యూపీ, బీహార్ లాంటి రాష్ట్రాలే కాదు, కేరళ, కర్ణాటక లాంటి రాష్ట్రాలు కూడా కుల మత రాజకీయాలకు అతీతం కాదని ఎప్పటికప్పుడు నిరూపితమవుతూనే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో మత రాజకీయాలకు చోటు లేదు, కానీ కుల రాజకీయాలు మాత్రం బాగా నడుస్తున్నాయి. సీఎం దగ్గర నుంచి కార్పొరేటర్ దాకా ఎవరి కులం ఏంటనే చర్చ నడుస్తూనే ఉంటుంది.
నాకంటే పెద్ద బీసీ లేరని ప్రధాని చెప్పుకుంటారు. నేనే అసలైన హిందువునని రాహుల్ అంటారు. ఇక ప్రాంతీయ పార్టీల గురించి చెప్పనక్కర్లేదు. టికెట్ల పంపిణీ దగ్గర నుంచి కేబినెట్ విస్తరణ దాకా అడుగడుగునా రెండూ లేకుండా అడుగు కూడా ముందుకు పట్టం లేదు. ఈ పరిస్థితి మారుతుందని ఎవరైనా అనుకుంటే అది భ్రమేనని రాజకీయ పార్టీలు ప్రూవ్ చేస్తున్నాయి.
రాజకీయ పార్టీలు కులాన్ని, మతాన్ని పెంచి పోషిస్తున్నాయి. జనం మర్చిపోదామన్నా కూడా కుదరని విధంగా కుల మత రాజకీయాన్ని వారి మెదళ్లలో ప్రవేశపెడుతున్నాయి. స్వయంగా ప్రధాని స్థాయి వ్యక్తి తనకంటే పెద్ద బీసీ ఎవరని పార్లమెంట్లో ప్రశ్నిస్తారు. ప్రధాని పుట్టుకతో బీసీ కాదని మరో జాతీయ పార్టీ అధ్యక్షుడు నోరు జారుతారు. ఇక మతం గురించైతే చెప్పాల్సిన పనే లేదు. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి పార్టీ స్టాండ్ ఏమిటనేది చాలా కీలకంగా మారిన విషయం ఇంకా జనం స్మృతిపథంలోనే ఉంది. ఇక ఎవరు పెద్ద హిందూ అనే విషయంలో ప్రాంతీయ పార్టీల దగ్గర నుంచి జాతీయ పార్టీల నేతల మధ్య పెద్ద పోటీనే నడుస్తోంది. శివాలయానికి వెళ్లి ఒకరు, హనుమాన్ చాలీసా చెప్పి మరొకరు, గోత్రనామాలు చెప్పి ఇంకొకరు తాము హిందువులమే అని జనం ముందు నిరూపించుకుంటున్నారు. హనుమాన్ చాలీసా పారాయణం పేరుతో జరిగిన రాజకీయం ఒక పార్టీని నిలువునా చీల్చింది. ఇక్కడ ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అనే తేడా లేదు, ఆ పార్టీ ఈ పార్టీ అనే భేదమూ లేదు. ఉత్తరాదిలో అయితే మత రాజకీయం, దక్షిణాదిలో అయితే కుల రాజకీయం రాజ్యం చేస్తున్నాయి. ఇప్పట్లో కాదు, అసలు ఎప్పటికైనా వీటికి ఎదురుందా అనే సందేహాలొస్తున్నాయి. విధానాలు, సిద్ధాంతాల్ని పార్టీలు ఎప్పుడో గాలికొదిలేశాయి. మతం కలిసొస్తే మతాన్ని, కులం పనికొస్తే కులాన్ని భుజాన వేసుకుని తిరుగుతున్నాయి.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
ఓటర్ల మెదళ్లోకి కూడా వాటిని బలవంతంగా చొప్పిస్తున్నారు. జనానికి బ్రెయిన్ వాష్ చేసి మరీ ఓట్లు వేయించుకుంటున్నాయి. కులం, మతం పేరుతో జరిగే రాజకీయాన్ని ఎందాకైనా తీసుకెళ్లడానికి పార్టీలు రెడీగా ఉన్నాయి. తీగలాగితే డొంక కదలడం కాదు, కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారు. లేని సమస్యని సృష్టిస్తున్నారు. జరగనిది జరిగినట్టుగా భ్రమింపు చేస్తున్నారు. ఓటు బ్యాంకు లెక్కల కోసం దేనికైనా తెగిస్తున్నాయి పార్టీలు. ఎక్కువ వివాదం కావాలంటే కులం, మతం ఏది పనికొస్తుందో లెక్కలు వేసుకుని మరీ వ్యూహరచన చేస్తున్నాయి. ఇలా పార్టీలన్నీ కులమతాల పేరు చెప్పుకుని రాజకీయం చేస్తూ జనం చెవిలో పూలు పెడుతున్నాయి. దేశ రాజకీయాల్లో మొదటి నుంచి రెండు విషయాలే కీలకంగా ఉన్నాయి. అవి కులం, మతం. అయితే ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాదిలో మొదటి నుంచి ప్రజలు అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. కానీ ఇటీవలి కాలంలో ఉత్తరాదిన మతోన్మాదం, దక్షిణాదిన కులరక్కసి జడలు విప్పుతున్న పరిస్థితి కనిపిస్తోంది.
రాజకీయాల్లో కులం, మతానికి ప్రాధాన్యత పెరగడంతో సమాజంలో కూడా అందుకు అనుగుణంగా చీలికొచ్చింది. కొన్నాళ్ల క్రితం ఎన్నికల సమయంలో మాత్రమే తెరపైకొచ్చే కులం, మతం ఇప్పుడు ప్రజల దైనందిన జీవితంలో భాగం కావడమే దురదృష్టకర పరిణామం. ప్రపంచం వేగంగా పురోగమిస్తుంటే ఈ తిరోగమన భావాలేంటి, దానికోసం గొడవలేంటి అని ఎవరూ ఆలోచించడం లేదు. సెటిల్మెంట్ పేరుతో, మనోభావాల పేరుతో అనవసర సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. కులం, మతం ఆధారంగానే అధికారాన్ని అందుకోవాలనే రాజకీయ పార్టీల ప్రణాళికలు సమాజంలో విషబీజాలు నాటుతున్నాయి. ప్రజల్లో కూడా అభ్యుదయ భావాలు నశించి అనవసర ఆవేశాలు పెరిగిపోతున్న పరిస్థితి ఉంది. అనవసర గొడవలు, కొట్లాటలు, పనికిమాలిన విషయాలపై చర్చలతో మనకేమొస్తుందని ఆలోచించకుండా ఎవరికి వారు అదే రొంపిలో పడి దొర్లాడుతున్నారు. కులాలు అనేవి సమాజంలో ఉన్న కట్టుబాట్లు మాత్రమే. ఇవి వ్యక్తిగత విషయాలు. కానీ మా కులం గొప్పదంటే మా మతం గొప్పదని ఆధిపత్య భావన పెరిగే కొద్దీ కుల మత యుద్ధాలు జరిగే స్థాయికి పరిస్థితి దిగజారింది. ప్రజాస్వామ్యంలో యుద్ధాలంటే ఎన్నికలే కాబట్టి ఎన్నికలు రాగానే కుల మత రక్కసి పైకిలేస్తోంది. అప్పటిదాకా చెట్టాపట్టాలేసుకుని తిరిగిన వాళ్ళు కూడా ఎన్నికలు రాగానే కులాలు మతాల వారీగా చీలిపోయి వివిధ పార్టీలకు పనిచేయడం షరామామూలు విషయంలా మారిపోయింది. ఇక కులాలతో కూడా వర్కౌట్ కాదు అనుకుంటే మతపరమైన చిచ్చు రాజేయడానికి కూడా ఎవరూ సంకోచించడం లేదు. వ్యక్తిగత లబ్ధి కోసం కులం, మతం లాంటి విషయాల్ని రెచ్చగొట్టి ప్రజల మధ్య గొడవలు పెట్టడానికి ఏమాత్రం సందేహించడం లేదు. కులం, మతం కంటే రాష్ట్రం, దేశం గొప్పవనే భావన ప్రజల్లో పెంపొందించడమే నేతల కర్తవ్యం. కానీ స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లైనా ఇంతవరకు ప్రజల్లో ఆ రకమైన మార్పు రాకపోగా స్వాతంత్ర కాలం నాటి అభ్యుదయ భావాలు కూడా కనుమరుగవుతున్నాయి. స్వాతంత్ర ఉద్యమ కాలంలో కటిక పేదరికం, నిరక్షరాస్యత, సామాజిక దురాచారాలతో సతమతమైన విశాల భావాలతో ఆలోచించి అందరూ కలిసి పోరాడారు. కానీ ఇప్పుడు సౌకర్యాలు పెరిగి ఆధునికత వృద్ధి చెందాక సంకుచిత మనస్తత్వాలు పెరిగిపోవడమే అసలైన విచిత్రం. దీనికి ఎవరో నేతనో మరో రాజకీయ పార్టీని కూడా తప్పుపట్టాల్సిన పని లేదనేది విశ్లేషకుల మాట. కులం, మతం అనే ఆలోచనలు మొగ్గతొడిగినప్పుడే సమాజం బలంగా స్పందించి వాటిని తుంచేస్తే పరిణామాలు ఇంతవరకు రావు. కానీ ప్రజల్లో కూడా కులం, మతం అంటే వెర్రెత్తిపోయే లక్షణాలుండడమే అసలు సమస్యగా మారిపోయింది. ప్రజల్లో ఈ బలహీనతను ఆలంబనంగా చేసుకుని రాజకీయ పార్టీలు వ్యూహాలు రచిస్తూ అవసరమైనప్పుడు రెచ్చగొడుతూ తమ పబ్బాన్ని గడుపుకుంటున్నాయి. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు అన్నది అందరూ చెప్పే మాట. ఇక్కడ నేతల కంటే ప్రజలే ఎక్కువ విఘ్నత కలిగి ఉండాలి. ప్రజాస్వామ్యం ముఖ్య ఉద్దేశం కూడా అదే. పాలకులు ఎప్పుడైనా దారి తప్పి తప్పులు చేస్తే ప్రజలు వెంటనే స్పందించి గుణపాఠం చెప్పడానికే 5 ఏళ్లకోసారి ఎన్నికలు పెట్టారు. కానీ ప్రజలు తమ కర్తవ్యాన్ని ఎప్పుడో మర్చిపోయారు. ఎవరైనా కులం, మతం పేరుతో నాలుగు మాటలు చెప్పగానే అనాలోచితంగా రెచ్చిపోతున్నారు. కొంతమంది నేతలు చెప్పినట్టుగా ప్రజలు గొర్రెలు అనే మాట నిజమైన విధంగా ప్రవర్తిస్తున్నారు. దీంతో నేతలకు కూడా ప్రజలంటే భయం పోయి చులకన భావం ఏర్పడింది. వీళ్లకు ఎలాగో సొంత ఆలోచన లేదు కాబట్టి తామేం చేసినా చెల్లుతుంది అనే వెర్రి భ్రమలు పెరిగిపోయాయి. దీని కారణంగానే సమాజంలో కులం, మతం పేరుతో కావాల్సినంత రచ్చ జరుగుతోంది. స్వాతంత్ర్యం వచ్చిన 75 ఏళ్లలో దేశం చాలా మారింది. తెలుగు రాష్ట్రాల్లో అయితే విపరీతమైన మార్పులొచ్చాయి. ఇంటికొకరు విదేశాల్లో ఉన్నారు. ఆధునిక సంస్కృతిని కూడా వంటబట్టించుకున్నారు. కానీ అభ్యుదయ భావాలు ఆశించినంతగా రాలేదనే చెప్పుకోవాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నిరక్షరాస్యుల్లో మాత్రమే కులాభిమానం, మతమంటే ప్రీతి ఉన్నాయనుకోవడం ఒట్టి భ్రమే అవుతోంది. పట్టణాల్లో విద్యావంతులు, విదేశాల్లో ఎన్ఆర్ఐలు ఇలా ఎవరూ దీనికి అతీతం కాదు. ఎవరికి వారు వారి స్థాయిల్లో కులం, మతాన్ని పెంచి పోషిస్తూనే ఉన్నారు. నాగరికత పెరిగే కొద్దీ అందరూ ఒకటే అనే భావన పెరగాల్సింది పోయి కులం, మతం పేరుతో మనకు మనమే కట్టుకుంటున్న అడ్డగోడలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయనే ఆలోచన కూడా భయం కలిగిస్తోంది.
మండల కమిషన్తో కుల రాజకీయానికి బీజం పడింది. ఇప్పుడు కుల గణనతో అది కొత్త పుంతలు తొక్కుతోంది. ఇక ఎస్సీ వర్గీకరణ సంగతి సరే సరి, అయోధ్య పేరుతో జరిగిన మత రాజకీయం గురించి అందరికీ తెలిసిందే. సమకాలీన రాజకీయాల్లో కులం మతం లేకుండా ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదంటే అతిశయోక్తి కాదేమో.
దేశంలో మండల కమిషన్ ఏర్పాటు, దాని నివేదిక వచ్చిన తర్వాత కుల రాజకీయం కొత్త పుంతలు తొక్కిందనే వాదన ఉంది. మధ్యలో కొన్నాళ్లు గ్యాప్ వచ్చినా ఇప్పుడు మళ్లీ కులగణన పేరుతో దేశమంతా చర్చ జరుగుతోంది. కొత్తగా పార్టీలన్నీ బీసీ జపం చేస్తున్నాయి. అంబేద్కర్ విగ్రహాలు పెట్టడానికి నేతలు పోటీ పడుతున్నారు. ఈ పోకడలన్నీ కులాల్ని ఉద్ధరించడానికా, ఓట్లు దండుకోవడానికా అనే ప్రశ్న అక్కర్లేదు. ఏం చేసినా, ఏ రచ్చ చేసినా అధికారమే పరమావధి అంటున్నాయి పార్టీలు. అందుకే చేస్తున్నామని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డం లేదు. ఏదో విధంగా అధికారంలోకి రావాలి కదా అని సమర్థించుకుంటున్నాయి. న్యాయస్థానాలు, పారిశ్రామికవేత్తలు, జర్నలిస్టులు ఇలా ఎవరు మాట్లాడినా వారేం చెప్పారనే విషయం కంటే వారి కులం ఏంటనేదే ఎక్కువగా చర్చకొస్తుంది. నిజానికి నిరక్షరాస్యులకే కులాభిమానం ఎక్కువని ఒకప్పుడు అనుకునేవాళ్లు. కానీ ఇప్పుడు చదువుకున్న మూర్ఖులెక్కువ. ప్రతి దానికి కులాన్ని ముందుకు తీసుకొచ్చి ఎదురుదాడి చేయడం అలవాటైపోయింది. ఏ విషయం జరిగినా కులంపై చర్చ ప్రారంభించవచ్చు. ఓవైపు ఓ కులం, మరోవైపు మరో కులం తిట్టుకుంటూ ఉంటే టైంపాస్ చేయవచ్చు. ప్రజల్లో ఈ విభజన రేఖను శాశ్వతంగా ఉంచడం ద్వారా రాజకీయం చేయొచ్చు. ఏ కాస్త రాజకీయం తెలిసిన వారికైనా తెలిసే లాజిక్ ఇది. కాలం మారుతోంది, చదువుకున్న వారు పెరుగుతున్నారు. దీంతో చాలా మందికి కులం, మతం వంటి వాటిపై అవగాహన వచ్చి మానవత్వం గురించి మాత్రమే తెలుసుకుంటారని అనుకుంటారు. కానీ పెద్దగా అక్షరాస్యత లేని కాలంలో ఉండే అభ్యుదయాలు చదువుకున్న వారు పెరిగిపోయిన ఈ రోజుల్లో లేవు. ఇప్పుడు ఎంత చదువుకున్నా కులం, మతం మత్తు వారిని వదిలిపెట్టడం లేదు. ఫలితంగా రాజకీయ పార్టీల ఆటలు కూడా అలాగే సాగుతున్నాయి.
భారతదేశంలో ఎడ్యుకేషన్ విశేషంగా పెరుగుతుంది. ఎక్కువ పెరుగుదల, ఎక్కువ ఇంటెలిజెన్స్, సైన్సెస్ అన్నీ భారతదేశంలో ఉండినా ఇంకా ఆ పక్కనే ఎక్కువ కులం పెరుగుతుంది. కుల హక్కుల కోసం విశేషమైన యాజిటేషన్ జరుగుతున్నాయి. ఇది ఏ రకంగా ఎడ్యుకేషన్ పెరిగితే కులతత్వం, మతతత్వం ఈ తేడాలు తగ్గిపోతాయి అనుకున్న వాళ్ళు తప్ప, ఎడ్యుకేషన్ పెరిగే కొద్దీ ఇంకా మాకు రిజర్వేషన్ మాకు కావాలి, మాకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పుకోవటం అంటే ఇది ఒక చాలా పెద్ద ప్రాబ్లం భారతదేశంలో అయిపోయింది.
గతంలో రాజకీయ పార్టీలు కులాలు, రాజకీయాలు కేవలం ఎన్నికల సమయంలో టికెట్లిచ్చేటప్పుడు పదవుల పంపకంలోనే చూసేవి. కానీ ఇప్పటి రాజకీయంలో ఒక కులాన్ని టార్గెట్ చేసి వారిపైకి ఇతర కులాల్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవడం కీలకమైంది. కులం లేని వాళ్ళు ఎవరుంటారు? కావాలని ఒక కులంలో పుట్టేవాళ్లుంటారా? కావాలని ఎవరైనా ఒక కులంలో పుట్టగలరా? నాకు కులం మతం పట్టింపు లేదని ఎవరైనా అనుకున్నా నువ్వు పలానా కులమని సమాజం ముద్ర వేసేస్తుంది. ఆ కులాన్ని ఎవరూ చెరుపుకోలేరు. ప్రతి ఒక్కరికి కులం ఉంటుంది. ఏ కులము గొప్ప కాదు, ఏ కులము తక్కువ కాదు. అన్ని కులాల్లోనూ ధనవంతులు ఉంటారు, పేదవాళ్లు ఉంటారు. కానీ సమస్య అంతా రాజకీయంతోనే వస్తుంది. తాము అనుభవిస్తున్న అధికారానికి ఆ పార్టీ నేత పోటీగా ఉన్నారంటే అతన్ని కులాన్ని టార్గెట్ చేస్తే చాలు అనుకుంటారు. కులం పేరుతో రాజకీయం నడిపే వారికి అది చాలా సులువు. మతం పేరుతో రాజకీయం చేసినా జనాన్ని రెచ్చగొట్టొచ్చు. ఈ డైవర్షన్ రాజకీయాన్ని ప్రజలే అర్థం చేసుకుని చైతన్యవంతులవ్వాలి. అప్పుడే ఈ కుల మత రక్కసి ఆగిపోతుంది. లేకపోతే క్యాన్సర్లా పాకుతుంది. కులపిచ్చికి మత కోణం కూడా తోడైంది. ఆచారాలు సాంప్రదాయాలు కూడా పాటించాలా వద్దా అనే చర్చ కూడా జరుగుతోంది. పైగా అవేమైనా చట్టాలని అడిగేవాళ్లు బయలుదేరారు. భక్తికి, విఘ్నతకు, విచక్షణకు సంబంధించిన వ్యక్తిగత విషయాల్లో కూడా మత కోణాన్ని తీసుకొచ్చి సమాజాన్ని విభజించే ప్రయత్నం తీవ్రంగానే జరుగుతోంది. అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి జారిపోయేలా ప్రస్తుత పరిణామాలు కనిపిస్తున్నాయి. ఎవర్నీ ఏమీ అనలేని పరిస్థితి నెలకొంది. కులం ఇంటికి సంబంధించిన విషయం, మతం ప్రార్థనా మందిరానికి చెందిన విషయం అనే విషయం తెలిసి కూడా నేతలు బరితెగిస్తున్నారు. కులం మతాన్ని ప్రజల్లో ఎంతగా చొప్పిస్తే అంత ప్రయోజనమని భావిస్తున్నారు. అందుకే సమాజంలో కరోనా వైరస్ కంటే వేగంగా కులం మతం వ్యాప్తి చెందుతున్నాయి. ప్రజల దగ్గరకు వెళ్లడానికి కులం అక్కర్లేదు. ప్రజల కష్టాలు తెలుసుకోవాలి, వారి ఆలోచనని గ్రహించాలి, జనం జీవితాలను బాగు చేసే ప్రయత్నం చేయాలి, పథకాలతో ఆకట్టుకోవాలి. ఎలా బాగు చేస్తామో విజన్ డాక్యుమెంట్ వారి ముందు పెట్టాలి. అలాగే రాజకీయం చేసి దిగ్గజాలుగా పేరు తెచ్చుకున్న నేతలు కూడా ఉన్నారు. కానీ పార్టీలు వారిని ఆదర్శంగా తీసుకోవడం లేదు. షార్ట్ కట్ లో అధికారం తెచ్చుకోవడానికి కులాన్ని, మతాన్ని మాత్రమే నమ్ముకుంటున్నాయి. కుల సమీకరణాలను బట్టే జయాపజయాలు నిర్దేశితమవుతున్నాయి. కులం, మతం, రాజకీయం అంతా కలిసిపోయాయి. పెద్ద పెద్ద స్థాయి నేతలు కూడా తరచుగా ఒకరి కులం, మతం గురించి ప్రస్తావించకుండా ఉండలేకపోతున్నారు. ఏ నేత ప్రెస్ మీట్ పెట్టినా కులం గురించో మతం గురించో ఒక్క సుభాషితం కూడా రాకుండా ఉండడం లేదు. జరుగుతున్న ప్రతి విషయాన్ని కులం, మతం కోణంలో చూడడం ఒక కొత్త అలవాటుగా మారిపోయింది. ఇప్పుడంతా ఏ కులానికి మంచి, ఏ కులానికి చెడు, ఇదే రాజకీయంగా మారిపోయింది. ఏ మతానికి ఎవరు రక్షకులు అనే చర్చ కూడా జరుగుతోంది. ప్రతి మతానికి దేవుడున్నాడు. దేవుళ్ళందరికంటే శక్తివంతులనే విషయాన్ని కూడా నేతలు పట్టించుకోవడం లేదు. పలానా మతం మనుగడ సాగించాలంటే మేము అధికారంలోకి రావాలని పార్టీలు, నేతలు చెప్పుకుంటున్న చోద్యం కళ్ల ముందే ఉంది.
ఇద్దరి మధ్య గొడవ జరిగితే అది ఆ ఇద్దరికే పరిమితం. అదే ఆ గొడవకు కులాన్ని ఆపాదిస్తే అది పెద్దదవుతుంది. అదే గొడవకు మతాన్ని ఆపాదిస్తే మరింత పెద్దదవుతుంది. ఎవరో ఎక్కడో ఒక తుంటరి పని చేయడం, దానికి కులాలు మతాలు ఆపాదించేయడం, వెంటనే గొడవ జరగడం వంటి కొత్త ట్రెండ్ నడుస్తోంది. ఈ ధోరణికి అడ్డుకట్ట వేయాలని ఏ పార్టీ కూడా కోరుకోవడం లేదు. ఇలాంటి అనవసర విషయాలు ఎంత హైలైట్ అయితే అంత మంచిదని, అప్పుడే అసలు సమస్యల్ని ప్రజలు మర్చిపోతారని నేతలందరూ కూడా భావిస్తున్నారు. ఎన్నికలొచ్చేదాకా కులాన్నో మతాన్నో అడ్డుపెట్టుకుని చిచ్చురాజేస్తూ రాజకీయం చేస్తే సరిపోతుందని అనుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రజల్లో చైతన్యం రావాలని మేధావులు కోరుకుంటున్నారు. సామాజిక రాజకీయ చైతన్యం వస్తేనే ఇలాంటి ప్రమాదకర ధోరణులకు అడ్డుకట్ట పడుతుందని భావిస్తున్నారు.
ముఖ్యంగా రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ పార్టీల్లో కానీ, రాజకీయ నాయకుల్లో కానీ మార్పు రావాలి అంటే ప్రజల్లో చైతన్యం రావాలి. కులము మతము ప్రాతిపదిక మీద ఎప్పుడైతే రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ రాజకీయాలు చేయడం మానుకుంటారో, అట్లనే ఎన్నికల్లో కూడా దీని ప్రభావం తక్కువ ఉంటుందో, అప్పుడు సొసైటీలో సమాజంలో ఓటరు అనుకున్నటువంటి వ్యక్తిని గెలిపించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
నేతలు సమస్యల్ని పక్కదోవ పట్టించాలనుకున్నప్పుడు ప్రజలే అడ్డుకోవాలని సూచిస్తున్నారు. నాయకులు ఎన్ని వేషాలు వేసినా అంతిమంగా ప్రజలేమనుకుంటున్నారనే విషయాన్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటారు. కులం మతం పేరుతో ఎంత మొత్తుకున్నా ఫలితం లేదని వారు గ్రహించేలా చేస్తే చాలు, ఇలాంటి విపరీత ధోరణులకు ఆటోమేటిక్గా అడ్డుకట్టపడుతుంది.